హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మాది ఇగో తినడానికి గడక చేశాను, పజ్జొన్న గడక చేశాను. ఈరోజు రైస్ కాకుండా పజ్జొన్న గడక. ఇది షుగర్ పేషెంట్లకు, బీపీ పేషెంట్లకు అయితే మీకు తెలుసు కదా, చాలా మంచిది గడక అయితే. ఇలా పెరిగేసుకొని తింటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే చేసి చల్లారబెట్టాను. ఇక మీకు మన చెన్నంగ పచ్చడి గురించి చెప్పలే కదా ఫ్రెండ్స్. చెన్నంగ పచ్చడి అయితే రక్తం లేని వాళ్ళకు కూడా రక్తం చాలా పెరుగుతుందట. చెన్నంగి పచ్చడి తింటే గుండెకు కూడా చాలా మంచిదంట. మన బీపీ షుగర్ పేషెంట్లు కూడా ఇది తింటే ఆరోగ్యానికి అయితే చాలా మంచిది చెన్నంగ పచ్చడి. అయితే చెన్నంగ ఒక్క పచ్చడి అదే సొంతంగా చేసుకుంటే ఏమిటో ఉంటుంది ఫ్రెండ్స్. కొద్దిగా చింతపండు కానీ కొద్దిగా పుదీనా కానీ యాడ్ చేసి పచ్చడి చేసుకుంటే మంచిది. మళ్ళా ఇట్లా చాలా వాటికి నరాల వీక్నెస్ కూడా చాలా మంచిదట. నానమ్మ చెప్పింది నాకు, మా నానమ్మ చెప్పింది అన్నట్టు నాకు. ఇది ఇన్నిటికి పనిచేస్తుంది అంట. చాలా మంచిది చెన్నంగ పచ్చడి. నెలకు ఒకసారి కూడా మీరు తినండి ఫ్రెండ్స్, మీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను చెప్తున్నాను. మీకు చెన్నంగి పచ్చడి ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.